నమస్కారం, welcome to reported news. ప్రస్తుతం మనం Vinukonda నియోజకవర్గంలో ఉన్నాం. Vinukonda నియోజకవర్గంలో Vinukonda లో ఉన్న తాజా రాజకీయ విషయాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మనతో పాటు బొట్ల అంజయ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని రాజకీయ విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్,
నమస్కారం. చెప్పండి.
గడిచిన 5 సంవత్సరాల్లో Vinukonda నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
గడిచిన 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఏం లేదు. వైసీపీ గవర్నమెంట్ కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ మరి ఆయన చేసింది గోరంత అయితే చెప్పుకునేది కొండంత. ఎవరు చేసిన పనిలో మేము చేసిన చెప్పుకోవటం, ఈ గోబల ప్రచారం చేసుకోవటం తప్పితే అభివృద్ధి అనేది ఏం లేదు, చేసింది ఏం లేదు.
సార్, మన నూజెండ్ల మండలంలో గడిచిన 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటారు?
వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే వాళ్ళ సచివాలయం ఒక యూనిట్కి ఒక 4-5 పంచాయతీ కలిపి ఒక సచివాలయం కట్టడం ఒకటే జరిగింది. కానీ ఇంకా మిగతా అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరగల. ఒక గ్రామీణ ప్రాంతాల్లో కనీసం సిమెంట్ రోడ్లు కానీ, మామూలుగా ఇప్పుడు పొలాలకి వెళ్ళే లింక్ రోడ్లు కానీ, కనీసం మేము పోసిన మా ఆంజనేయులు గారు టైంలో లింక్ రోడ్లు పోసింది కానీ, చేసిన సిమెంట్ రోడ్లు ఎన్నో కిలోమీటర్లు వేసిన వాటికి కనీసం సైడ్ కాలువ ఒక గజం సైడ్ కాలువ వేసిన పరిస్థితి లేదు. ఆ గబ్బుతమ్మ చెట్లు కూడా పొలాలు వెళ్ళే గబ్బుతమ్మ చెట్లు కూడా జంగిలు కూడా బీకైనంత పరిస్థితిలో వాళ్ళు ఏ అభివృద్ధి కార్యక్రమం చేసింది కనపల్లా.
సార్, సచివాలయాల్లో పనితీరు ఎలా ఉందంటారు?
సచివాలయం పనితీరు ఏముంది, వాళ్ళు చెప్పిన పెట్టిన వాలంటీర్లు వాళ్ళు ఏది చెబితే అది చేస్తుంటారు, అంతేగాని ఆ సచివాలయంలో కూడా అది రాజ్యాంగానికి విరుద్ధం. సచివాలయం పెట్టడం అంటే పంచాయతీ రాజుని నిర్వియోగం చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ని ఇవన్నీ కూడా వాళ్ళని నిర్వీర్యం చేసి ఆ అభివృద్ధి అనేది ఏముండదు. అసలు ఏ సంస్థలని కూడా కుంటుపడిపోయినాయి. జనాలకి అందుబాటులో ఉంటాం కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కావాలని పెట్టుకొని అవి అభివృద్ధి లేదు పోడలేదు, వాళ్ళు చెప్పుకునే దానికి పనికి రావటం వాలంటీర్లు కానీ వాళ్ళు కానీ, అంతేగాని దానికి ఉన్న ఉపయోగం అనేది ఏం లేదు. రాజ్యాంగం పరంగా కూడా అది ఉపయోగమైంది కాదు, రాజ్యాంగ విరుద్ధం వాళ్ళు చేసిన పనులు కూడా.
Vinukonda నియోజకవర్గంలో 2014 నుండి 19 వరకు కూడా telugu desam_party అధికారంలో ఉంది. అయితే ఈ telugu desam_party అధికారంలో ఉన్న నాటి నుండి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటారు?
2014 నుంచి 19 దాకా చంద్రబాబు గారి నాయకత్వంలో, GV Anjaneyu గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. సీసీ రోడ్లు వేసాము, లింక్ రోడ్లు వేసాము, మరి ఇప్పుడు ఎన్ఆర్జీఎస్లో రోడ్లన్నీ వేసాము, షట్ డౌన్లు కట్టాము, నీరు చెట్టు కింద ఇనుకుడు గుంతలు తవ్వాము, ఎన్నో కార్యక్రమాలు. అవి మేము చేసిన కార్యక్రమాలు అయితే వీళ్ళు అసలు కొండలు కొండలుగా చెప్పుకునేవాళ్ళే. వాళ్ళు వృద్ధా పింఛన్లు కానీ, ఎస్సీ బీసీ లోన్లు కానీ, ఎటువంటి కార్యక్రమంలో కూడా ఆ రోజు ముందుండి గవర్నమెంటు ముందుకు ఆంజనేయులు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి టైంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని చేసడం జరిగింది.
సరే, Vinukonda నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులపై మీ అభిప్రాయం ఏంటి?
Vinukonda నియోజకవర్గం అభివృద్ధి అంటే మా ఆంజనేయులు గారిని ఎటువంటి చిన్న పిల్లవాడిని అడిగిన జ్యోతిరాయన మంచితనం గురించి, ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ ఎటువంటి వాడిని కూడా ఆయన హానికరంగా చూడ్డు.
ఎట్లంటే అటు మాట్లాడు, ప్రతి వాడిని గౌరవంగా మాట్లాడతాడు, ప్రతి వాడికి మన మనిషిలాగా చూసుకుంటాడు. వాళ్ళ ఇంటి వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ కార్యకర్తలైన వాళ్ళ ఇంట్లోకి పోతే స్వతంత్రంగా అనే భావం కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఏ కార్యక్రమం కూడా ఎవరికి కూడా ఇబ్బందికరంగా ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉండాలి కూడా అప్పుడు ఇబ్బంది కలిగించాలి ఆయన. వాస్తవంగా సరే వాళ్ళ పని వాళ్ళు మన పని మనం అన్నట్టు ముందుకెళ్ళి అందరూ స్నేహితంగా మన మనుషులాగా చూసి అభివృద్ధి ముందుకు వెళ్ళిన వ్యక్తి. ఎవరైనా ఆర్థిక సాయంగా పేదవాడు వచ్చి ఏదైనా ఇబ్బంది పడ్డా కానీ ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి మర్యాదగా అన్నం పెట్టి పంపించినట్టు వ్యక్తి మహా వ్యక్తి ఆంజనేయులు గారు.
సార్, శివశక్తి లీలాంజం ఫౌండేషన్ ద్వారా ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారు?
ఫౌండేషన్ తరపున స్కాలర్షిప్లు ఇచ్చారు. మరి ఆ రోజుల్లో వాటర్ లేకపోతే వాటర్ పోసారు. అప్పుడు ఆ కరువు వచ్చినప్పుడైతే మేమైతే నేను ఎంపీ ఉన్నప్పుడు క్యాటిల్ కాంప్ పెట్టాం పశువులకు మేత ఇవ్వటానికి. ఆ మేత ఇచ్చేటప్పుడు కూడా ఆయన వచ్చి వాళ్ళ పేదవాళ్ళకి బియ్యం ఇవ్వటం కానీ, మంచినీళ్ళు కానీ, ఇళ్ళకి పళ్ళ మొక్కలు పంచడం కానీ, కళ్ళు చూపించటం కానీ ఆయన ఎన్నో అభివృద్ధి చేశాడు. కాబట్టి ఆయనకి ఈరోజు అంత ఆదరణ ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఆయన జనం పూర్తి మెజార్టీతో ఆదరిస్తారు. దాంట్లో మాకు విశ్వాసం, నమ్మకం ఉంది.
సార్, ఇప్పుడు telugu desam_party అనేకమైన పథకాలను, సంక్షేమ పథకాలను ప్రవేశపెడతామని హామీ ఇచ్చారు. అయితే ఆ హామీని ఎంతవరకు నెరవేర్చగలరంటారు?
ఆ హామీని ప్రపంచంలోనే మా నాయకుడు అంటే గుర్తింపు. మా నాయకుడు ఏ రకంగా పనిచేస్తాడో, ఆయన ఏ రకంగా సంపాదన రాష్ట్రానికి తీసుకొస్తే అభివృద్ధి చేసేది ఆయనకు ఒక లెక్కలు ఉంటాయి, అన్నీ ఆయనకు తెలుసు. ఆయన ఒక మేధావి అయినటువంటి మేధావి. సీఎం అంటే చంద్రబాబు నాయుడు. ఆయన అన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ఈ హామీలను ఇవ్వగలగడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా మాకు నమ్మకం ఉంది. పేద ప్రజలకు కానీ ఎవరికైనా కానీ ఆ హామీలు ముందుకు జారాలని మేము కూడా కార్యకర్తలుగా ఎంతో సంతోషపడతాం. జనంలోకి తీసుకెళ్ళి ఆ హామీలు అమలు పరిచే విధంగా మేము గ్రామాల్లో కూడా మా నాయకుడు మా ఎమ్మెల్యే గారు చెప్పిన హామీలన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ కండదండల గుండా అందించడం వాళ్ళ బాధ్యత, మాకు కూడా బాధ్యత ఉందన్నమాట. మా నాయకుడు ఇచ్చిన హామీలు మేము వాళ్ళకి అందించే దాంట్లో మేము తోడ్పాటుగా ఆయనకు ఆ ఎమ్మెల్యే గారికి కానీ సీఎం గారికి కానీ మేము తోడ్పాటుగా మేము ఎంతో ముందుకెళ్ళటం మాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, రానున్న ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే Vinukonda నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఉంటుందంటారు?
tdp గవర్నమెంట్ ఉంటేనే అభివృద్ధి అనేది మా నాయకుడు నిరూపించగలిగిండు. ప్రపంచంలోనే హైదరాబాద్ కానీ మనం చెప్పుకుంటా పోతే పుట్టలు పుట్టలుకుంటే మా నాయకుడు చేసిన పనులు మేధావర్గాన్ని మొత్తం కూడా తెలుసు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం చేసేది. దానికి తోడు మా లోకేష్ శివనాయకుడు ఉన్నాడు. ఆయన చాలా చురుగ్గా ముందుకు పోయే నాయకుడు, మంచి అవగాహన కలిగిన వ్యక్తి. ఇక్కడ మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ఇప్పుడు ఎంపీ గారు కూడా మంచి వ్యక్తి, మంచి ఉన్నతమైన వ్యక్తి కూడా వచ్చిండు. ఈరోజు రేపు రాబోయే రోజుల్లో వరిగపూడి కానీ ఇది కానీ మాకు నీటి సౌకర్యం కూడా మా నియోజకవర్గానికి బాగా వెనకబడ్డ ప్రాంతం కాబట్టి మా నాయకులు ఇద్దరు మా చంద్రబాబు గారి నాయకత్వంలో అభివృద్ధి చేసి జనాల కష్టాలను తీర్చి ముందుకు వెళ్తాడని మాకు బాగా నమ్మకం ఉంది.
Okay sir, thank you so much. మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించినందుకు thank you.
Thank you.